Hi viewers, నిన్న PrashantKishore Lokesh కలిసి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో నేను వీడియో ఇచ్చాను. అండ్ మరికొంతమంది పోస్ట్ కూడా చాలామంది పెట్టున్నారు. ఇలా ఉన్న మూమెంట్లో మన దగ్గర కామెంట్స్ పెట్టిన వాళ్ళు కానీ, బయట రెస్పాండ్ అవుతున్న వాళ్ళు కానీ, ఆఫ్కోర్స్ సాక్షి ఓపెన్గానే వాళ్ళ పేపర్లోనే ఇచ్చున్నారు. ఏమని, ఆనాడు బీహార్ దొంగ అన్నారు, నానా మాట్లాడారు ఈ ప్రశాంత్ కిషోర్ని, ఇప్పుడు గత్యంతరం లేక దిక్కు లేక ఆయన దగ్గర చేసుకున్నారు, మరలా వెళ్ళి ఆయన అడుక్కున్నారు ఇల్లు అని చెప్పేసి వాళ్ళు ఏదో గట్టి రాసుకుంటా పోయారు. ఇక టీడీపీకి సపోర్ట్ కూడా వాళ్ళు వచ్చేసి PrashantKishore చంద్రబాబుని కలుద్దాం అనుకున్నాడు, వచ్చాడు, కలిశాడు, సో కలిసి పనిచేయమని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. బట్ మనం న్యూట్రల్గా మాట్లాడగలం కాబట్టి ఏంటంటే, PrashantKishore అవసరం చంద్రబాబు గారికి ఉందా? మరి జగన్ గారి సంగతి ఏంటి? ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. YCPకి సంబంధించి కొన్ని కీలక బాధ్యతలు చూసుకునే వాళ్ళు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పారు, శివ ఐప్యాక్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఆల్రెడీ, స్టిల్ వాళ్ళ వర్క్ నడుస్తూనే ఉంది అన్నారు. ఎస్, PrashantKishore కూడా అన్నాడు, మా టీం ఇంకా అక్కడ ఉంది, నడుస్తుంది అని చెప్పేసి. మరి ఇప్పుడు టీడీపీతో ఏంటి అంటే, వాళ్ళు ఒక కార్పొరేట్ టీం లాంటిది, అది వాళ్ళకి ఇచ్చిన వర్క్ ఏదైతే అది కంప్లీట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు ఇంక అంతే. అలా YCPకి సంబంధించి ఆల్మోస్ట్ PrashantKishore ఇదిలో ఆల్రెడీ అన్ని చేసేసారు. ఇంకా బ్యాలెన్స్ ఏదంటే వాళ్ళు టీం చేసేసుకుంటారు, ఇక ఆయన పని అయిపోయింది అక్కడ. ఇప్పుడు ఇక ఏం చేయాల్సింది ఏంటిది, టీడీపీకి సంబంధించి ఆల్రెడీ అక్కడ రాబిన్ శర్మ అని చెప్పేసి గతంలో ఈ ప్రశాంత్ కిషోర్తో చేసిన వ్యక్తే ఉన్నాడు. ఆల్రెడీ అతని ఆధ్వర్యంలో టీడీపీకి సంబంధించిన వర్క్ నడుస్తూనే ఉంది. కానీ ఇంకా ఏదో వెలితి, అది ఫుల్ఫిల్ చేయడానికి సరైనోడు కావాలి. ఎవరు ఆ సరైనోడు అంటే, AP పరిస్థితి ఈరోజు ఇట్లా ఉండటానికి కారణం జగన్ ప్రభుత్వం, YCP. YCP ఆ రకం గెలవడానికి కారణం ఈ PrashantKishore. ఎందుకు? APలో ఉన్న జనాల యొక్క మైండ్ని కలుషితం చేసిన వ్యక్తి. AP ఈరోజు ఇట్లా ఉండటానికి కారణం కూడా అతనే. ఇలా చెప్పుకుంటూ పోతే రకంగా ఏం చెప్పాలి, నష్టపరిచిన వ్యక్తి అతను, చెడగొట్టిన వ్యక్తి అతను. సో చెడగొట్టినవాడిగా బాగు చేయడానికి తెలిసి ఉండింది. సో ఒక వస్తువుని డ్యామేజ్ చేశాడు, డ్యామేజ్ కంట్రోల్ చేయడం అది తెలిసి ఉంటుంది. అందుకే PrashantKishore వాళ్ళు చేరదీశారు, లేదంటే Prashant Kishorతో కలిసి వర్క్ చేస్తున్నారని అనుకోవాలి. అండ్ ఒక 5 స్టార్ హోటల్ అనేది ఉంది, ఎంతోమంది వస్తుంటారు వెళ్తుంటారు, అండ్ చెఫ్లు కూడా చాలామంది ఉంటారు. కానీ చీఫ్ చెఫ్ అనే వాళ్ళు ఒకరు ఉంటారు, అతని ఆధ్వర్యంలోనే మిగతా అంతా పనిచేస్తూ ఉంటారు. అప్పుడు అంతా సెట్ అయింది. చీఫ్ చెఫ్ లేడు, చెఫ్లు అంతా ఎవరికి వాళ్ళు వచ్చినట్టుగా ఉంటుంది. ఈరోజు టీడీపీ పరిస్థితి అలాగే ఉంది. స్టార్ హోటల్ లాంటిది ఒక టీడీపీ అనుకుంటే, దానికి ఓనర్ వచ్చేసి చంద్రబాబు అనుకుంటే, అందులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చెఫ్లు ఉన్నారు. ఎవరికి వాళ్ళు నచ్చినట్టు వార్తలు వడ్డిస్తున్నారు, లేదంటే న్యూస్ ఇస్తున్నారు, ఏదో చేస్తున్నారు. చీఫ్ అనేవాడు ఒకటి కావాలి. రాబిన్ శర్మ ఉన్నా కానీ అంత ఎఫెక్టివ్ వేలో ఇప్పటికే అందులో వర్క్ అనేది నడవట్ల టీడీపీలో. అదే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కనుక వచ్చినట్టయితే అన్ని సెట్ చేసుకుంటాడు. ఆల్రెడీ రాబిన్ శర్మ రిమైనింగ్ వాళ్ళంతా కూడా అతని దగ్గర చేస్తున్నారు కాబట్టి ఉన్న గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం ఇస్తారు. ఆల్రెడీ ప్రశాంత్ కిషోర్ దగ్గర ఆల్రెడీ ఉండాల్సిన డేటా ఉంది. ఎందుకు ఇప్పుడు ఇదంతా చెప్తున్నాను? తాను గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పాడు, చంద్రబాబు నాయుడు అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పాడు. డెవలప్మెంట్ అండ్ సంక్షేమం రెండు సమపాలనలో జరగాలన్నాడు. అప్పులు తెచ్చి సంక్షేమం అంటే కరెక్ట్ కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కరెక్ట్ కాదని కూడా చెప్పుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డితో ఒక ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి ఆయన గెలిపించాడు. బట్ ఆ గెలుపు కోసం తను పెట్టినటువంటి పనికిమాలిన ఏవైతున్నాయో దానివల్ల రాష్ట్రం అస్తవ్యస్తంగా తయారైంది. సో అతను ఫస్ట్ థింగ్ YCPలో ఉన్న వారి యొక్క లోటుపాట్లు తెలుసు, మైనస్లు తెలుసు, AP ఉన్న జనాల యొక్క మైండ్ సెట్ ఏంటో తెలుసు. అలాంటప్పుడు టీడీపీతో కలిసి పనిచేస్తే తాను చేసిన తప్పుని ఇప్పుడు రకంగా పాపానికి మించిన పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏముంటుంది అంటారు. సో పశ్చాత్తాపం అనుకోవచ్చు, తాను చేసిన పొరపాటు తానే దిద్దుకుంటున్నట్టుగా అనుకోవచ్చు. అండ్ మన తాను చెప్పినట్టుగా నిజంగా ఈ దేశం మంచి కోరుకుంటూ ఉన్నాను, ప్రజల బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను, అప్పులు తెచ్చి ఇష్టారాజ్యంగా పరిపాలించడం కరెక్ట్ కాదని తాను అన్నట్టుగా జగన్మోహన్ పరిపాలన చూసి తనకి విసుగొచ్చి ఉండొచ్చు, దానికోసం టీడీపీ పంచం చేరి ఉండొచ్చు. అంతిమంగా జగన్మోహన్ పరిపాలన ఎండ్ అయిపోవాలి, AP లో వేరే గవర్నమెంట్ రావాలి. అది ప్రశాంత్ కిషోర్ కూడా తెలుసు. అలా ఉంటేనే AP బాగుపడింది అని అతనికి తెలుసు. అందుకే మొన్న చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ ఢిల్లీ పారిపోయి, ఢిల్లీ పారిపోయి, ఢిల్లీ పారిపోలే, ఢిల్లీ వెళ్ళి పరిస్థితులు చక్కబెడతా ఉన్నాడు. ప్రశాంత్ కిషోర్తో డిస్కస్ చేసుకున్నాడు. ఇప్పుడు అన్ని చక్కబడ్డాయి, డీల్ సెట్ అయింది, ముందుకెళ్ళబోతా ఉన్నారు. సో ప్రశాంత్ కిషోర్ది వ్యాపారం, నో డౌట్. నీకేంటి నాకేంటి నీకేం కావాలో చెప్పు చేసేస్తా. అలా YCP దగ్గర అయిపోయింది, బయటకు వచ్చాడు. ఇప్పుడు టీడీపీకి చేసి పెడతా ఉన్నాడు. కానీ గతంలో జరిగిన తప్పులు జరగకుండా, గలీజ్ ప్రచారాలు చేయకుండా ఉన్న నిజాలు ప్రజలకు తెలియచెప్తే ఈ ప్రశాంత్ కిషోర్ అనేవాడు మంచి చేసినోడు అవుతాడు. ఏ బీహార్ వ్యక్తి వల్ల భ్రష్టు పట్టిందో ఆంధ్రప్రదేశ్, అదే బీహార్ వ్యక్తి అన్ని చక్కదిద్దినవాడు అవుతాడు. దానికోసమే టీడీపీతో వెళ్ళి అతను యాడ్ అవ్వటం, అలా మరలా కలిసి పనిచేయబోతున్నాడు నాకైతే అనిపిస్తూ ఉంది.